హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ సరిత. సో ఈరోజు అమ్మ స్టైల్లో గుత్తి వంకాయ మసాలా కర్రీ అనమాట. చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీంతోపాటు దొండకాయ రోటి పచ్చడి అయితే అబ్బబ్బా చెప్పొద్దు, చాలా బాగుంటుంది. గ్రైండర్లో వేసి తిప్పి ఆ టేస్ట్ వేరు, ఇంకా మనం రోట్లో నూరుకున్న పచ్చడి అయితే అమోఘం. సో ఈ రెండు రెసిపీస్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఇప్పుడైతే ఇక్కడ మా అమ్మ ఇంగ్రీడియంట్స్ చూపిస్తుంది. నువ్వులు, ధనియాలు, పల్లీలు, ఎండు కొబ్బరి, పావు చెంచా మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకొని విడివిడిగా అయితే వేయించేసుకొని ఇవన్నీ పక్కన ఉంచుకోవాలి. సో ఇక్కడ మా అమ్మ జీలకర్ర వేయించేసింది, జీలకర్ర మెంతులు వేయించేసింది, ఇంకా పల్లీలు కూడా వేసి వేయించేసింది. నెక్స్ట్ నువ్వులు కూడా వేయించుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత ఇందులో ధనియాలు 1 టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వేయించేసుకున్నాక ఎండు కొబ్బరి 1 టీ స్పూన్, ఇక్కడ కొంచెం చెక్క లవంగ వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి వేసి లైట్గా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఇందులోనే కొత్తిమీర, కరివేపాకు వేయించుకోవాలి. సో అక్కడ మా అమ్మ వేయించేసింది కదా, ఇప్పుడైతే నేనైతే రోట్లో వేసి నూరుతున్నాను. ఇంకా ఇవన్నీ అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని వచ్చేసింది మా అమ్మ. ఇంకా రోట్లో అయితే నూరుతున్నాను. సో ఈ రోల్ నేను ఎక్కడ తీసుకున్నానో చెప్పలే కదా, సో నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. సో ఫుల్ డీటెయిల్స్గా ఈ వీడియో అయితే పెడతాను నెక్స్ట్ వీడియోలో అయితే దీని గురించి. ఇంకా నేనైతే నూరేస్తున్నాను. ఇంకా ఇక్కడ అల్లం వెల్లుల్లి కూడా వేసేసుకొని మంచిగా పేస్ట్లా చేసేసాను. ఇంక ఇందులోనే మా అమ్మ సరిపడా కారము వేస్తుంది. ఇందులోనే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్, ఇంకా చింతపండు కూడా నానబెట్టి ఉంచిన చింతపండు కూడా వేసింది. సో అది కూడా వేసేసినాక ఇంకా నేనైతే మొత్తం నూరేసాను అనమాట మెత్తగా. సో రోట్లో నూరుకుంటే ఆ టేస్టే వేరు కదా, చాలా బాగుంది. సో టేస్ట్ అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడైతే మా అమ్మ కట్ చేస్తుంది వంకాయలన్నీ. కట్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసింది. కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందు కట్ చేసిన వంకాయలన్నీ వేసేసుకోవాలి. వేసేసి ఒక 5 to 10 minutes అలా వేయించుకోవాలి.
సో ఇలా దోరగా వేగిన తర్వాత నెక్స్ట్ ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో కూడా ఆయిల్ వేసేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే బిర్యానీ ఆకు, ఇంకా ఇందులో ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వేయించింది. కాస్త వేగిన తర్వాత ఇందులోనే కసూరి మేతి ఉంటుంది కదా డ్రైది, సో అది కూడా ఒక 1 టీ స్పూన్ వరకు వేసేసుకోవాలి. వేసిన తర్వాత మంచిగా కలుపుకొని ఆ తర్వాత ఇందులోనే పసుపు 1 టీ స్పూన్ వరకు వేసింది. వేసి మంచిగా వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించిన తర్వాత ముందు నేను రోట్లో నూరిన పేస్ట్ అయితే ఇచ్చాను. సో ఇంకా ఆ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి మంచిగా. సో పేస్ట్ అయితే ఇలా మంచిగా ఉడకాలన్నమాట. సో ఇందులోనే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసి వంకాయలు కూడా వేసేస్తుంది. సో ఇవి వేసేసి కాస్త మగ్గనివ్వాలి. లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోవాలన్నమాట. సో పైనుంచి కొత్తిమీర కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి ఒక 10 నిమిషాలు. సో ఇదైతే చక్కగా ఉడికిపోయిందనమాట కర్రీ. సో ఇప్పుడైతే మన వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దొండకాయ పచ్చడి. ఇక్కడ మా అమ్మ అయితే వేయించేస్తుంది పచ్చిమిర్చి, ఇంకా ఇందులోనే మెంతి ఆకులు, కొత్తిమీర లైట్గా వేయిస్తుంది. ఇందులోనే ఇంకా దొండకాయ ముక్కలు కూడా కట్ చేసినవి వేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోనే మళ్ళీ హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని పచ్చడికి సరిపడా టమాటాలు, ఇక్కడ ఒక 4-5 టమాటాలు అయితే వేసిందనమాట. సో టమాటాలు వేయించింది. ఇంకా ఇక్కడైతే రోట్లో జీలకర్ర, ఇంకా నువ్వులు, ముందు వేయించిన దొండకాయ పచ్చిమిర్చి కూడా వేసేసుకొని ఇక్కడైతే నేను నూరేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ మా అమ్మ టమాటాస్ వేస్తుంది ఉడికినాయి. ఇంకా ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు ఒక 10-15 వేసేసి మంచిగా నూరుకోవాలన్నమాట. ఇంకా ఇందులోనే చిన్న సైజు చింతపండు, నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకోవాలి. వేసుకొని ఇంకా నూరేసాను అనమాట. ఇక్కడ నెక్స్ట్ ఆయిల్ వేసేసుకొని జీలకర్ర 1 టీ స్పూన్, ఆవాలు, వెల్లుల్లి, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి పోపు కోసం. ఇందులోనే పసుపు ఇంకా ఇంగువ వేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసాను. ఇంకా మొత్తం పేస్ట్ అయిపోయింది కదా. ఇంకా ఈ పోపు మిశ్రమంలో కలిపేసుకొని అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఈ రెండు రెసిపీస్.
సో అమ్మ స్టైల్లో రెసిపీస్ అయితే నచ్చినాయి అనుకుంటున్నాను నేనైతే. సో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ప్లీజ్ ఒక లైక్ వేయండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
So evening వచ్చేసి 6:30 అవుతుంది. మేమైతే అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. కళ్ళు కూడా పెట్టామన్నమాట. సో ఎల్లమ్మ పూజ మీరు ఎలా చేసుకున్నారు? మేమైతే చాలా బాగా చేసుకున్నాము. ఇంకా నేనైతే ప్రసాదం చేశాను, పరమాన్నం అయితే చేసుకొచ్చాను. ఇంకా ఇక్కడైతే మా అమ్మ నైవేద్యం పెడుతుంది. ఇంకా పెట్టినాక హారతి అయితే ఇస్తున్నాము. సో మళ్ళీ ఇంటికి వచ్చే టైం అయితే 9, 9:30 అలా అయింది. అక్కడనే కొద్దిసేపు ఉండి వచ్చామన్నమాట.
ట్యూస్డే అలంకరణ చూపిస్తాను.
సో ఇవాళ వీడియో ఇదండి. సో మీకు రెసిపీస్ ఎలా అనిపించాయి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye bye.